భారతదేశం నాలుగో స్థాయి కాదండి, వాస్తవానికి ఎంత ఉండాలి భారతదేశం? ప్రపంచ దేశాల్లో అత్యధికంగా జనాభా ఉన్న దేశం భారతదేశం కదా. అయినప్పుడు అత్యధికంగా ఆదాయము స్థూల జాతీయోత్పత్తి ఉండాల్సినటువంటి దేశం భారతదేశమే కదా. అట్లా మనము యునైటెడ్ స్టేట్స్ అది ప్రథమ స్థానంలో ఉంది. యునైటెడ్ స్టేట్స్ పాపులేషన్ ముప్పై ఐదు కోట్లు, వాళ్ళ స్థూల జాతీయోత్పత్తి ముప్పై పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు, తలసరి ఎనభై తొమ్మిది వేల నూట ఐదు. అట్లా లెక్కేస్తే భారతదేశపు ఆదాయం ఎంత ఉండాలి? ఒక్క క్షణము అది పక్కన పెట్టి సమంగా సంపద ఆదాయాలు పంపిణీ అయినాయి ప్రపంచంలో అనుకుందాం, అదొక ఊహాస్వర్గం. అట్లా పంపిణీ అయితే భారత జనాభా నూట నలభై ఆరు కోట్లు, ప్రపంచ జనాభా ఎంత? భారత జనాభా ఒకటి పాయింట్ నాలుగు ఆరు బిలియన్లు, నూట నలభై ఆరు కోట్లు. ప్రపంచ జనాభా ఎనిమిది పాయింట్ రెండు బిలియన్లు. ఆ దామాషాలో భారత జనాభా మొత్తం ప్రపంచ జనాభాలో పదిహేడు పాయింట్ ఏడు మూడు శాతం. సులభంగా గుర్తుపెట్టుకోవడానికి పద్దెనిమిది శాతం అందాం. ఈ పద్దెనిమిది శాతం జనాభాలో భారత్ వాటా అయితే మొత్తం ప్రపంచ స్థూల ఉత్పత్తిలో పద్దెనిమిది శాతం ఉండాలి. ప్రపంచ స్థూల ఉత్పత్తి నూట పదిహేను ట్రిలియన్ డాలర్లు అంచనా. ఆ నూట పదిహేను ట్రిలియన్ డాలర్లలో ఇప్పుడున్నది నాలుగు పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్ అంటే ఏ మూలన ఉన్నది? మూడు పాయింట్ ఐదు శాతమే ఉన్నది. ఎంత ఉండాలి? పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఉండాలి. అట్లా పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం కనుక ఉన్నట్టయితే భారతదేశ స్థూల జాతీయోత్పత్తి ఇరవై పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లు ఉండాలి. మనం ముందుగా అనుకున్నాం కదా, అతి ఎక్కువగా ఉన్నటువంటి యునైటెడ్ స్టేట్ స్థాయిలో కనుక భారతదేశ ఉత్పత్తి పెరిగితే పెరగాలి, న్యాయం. అది ఆశించడము అభిలషించడం తప్పు కాదు. ఖచ్చితంగా మనం ఆ స్థాయికి చేరుకోవాలి ఏదో రోజు. అట్లా చేరుకోగలిగితే భారతదేశ స్థూల జాతీయోత్పత్తి ఈ ఇరవై ట్రిలియన్ డాలర్లు కాదు, నాలుగు ట్రిలియన్ డాలర్లు అసలే కాదు, ఎంత ఉండాలి? నూట ఇరవై ఏడు ట్రిలియన్ డాలర్లు ఉండాలి న్యాయంగా.